దెయ్యం దెయ్యం దెయ్యం.
నేనయ్యా శబ్దాల్ని.
రేయ్ సిమిడి మోహనాయిలా, నీ శబ్దాలతో చంపేసేలా ఉన్నావు కదరా.
మంచినీళ్ళు అయిపోతేను మూలకున్న కుండ తీసుకెళ్తున్నా. మట్టి కుండ కదయ్యా, చేజారి మట్టి పాలైంది.
రేయ్ కొండ చేయి జారినట్లేదురా, మా అందరికీ తలకొరవి తలకొరవి పెట్టినట్టుంది.
ఏంట్రా?
రేయ్ ఆ యంత్రం పనిచేయకపోతే ఇవి పనిచేస్తాయని ఆ యంత్రం తిరుగుతుందంటావా?
దెయ్యం వస్తే ఖచ్చితంగా తిరుగుతుందిరా.
అంటే దెయ్యం వస్తుందా?
ఇప్పుడే వాట్సాప్లో మెసేజ్ చేసింది. నీ అబ్బా, అదేమన్నా మన ప్రాణ స్నేహితుడు అలా చెప్పి రావడానికి? మన ప్రాణాలు తీసే పిశాచిరా.
రే ఏం పిశాచో ఏమోరా, ఎప్పుడు ఏ మూల నుంచి ఎవరిని అటాక్ చేస్తుందో ఏమీ అర్థం కావటం లేదురా. అయినా ఆ మునిని దెయ్యాన్ని బంధించు స్వామి అంటే ఆ యంత్రం ఇచ్చి టెస్ట్ పెట్టాడు. ఈ టెస్ట్ ఏ ట్విస్ట్ తిప్పుతుందో.
అవునా ఆనంద్, ఆ మాంత్రికురాలు అసలు దెయ్యమే కాలేదని ఆ ముని చెప్తున్నాడు. ఇంతకీ తను దెయ్యం అయ్యిందంటావా కాలేదంటావా?
అదే శ్వేత, నాకు కూడా అర్థం కావట్లేదు. మొదటి నుంచి నేను కూడా దయ్యాన్ని నమ్మలేదు, కానీ కళ్ల ముందు చూశాక నమ్మాల్సొచ్చింది. ఇంతకీ ముని చెప్పింది నిజమనుకోవాలా లేక మన కళ్ల ముందు జరిగేది అబద్ధమనుకోవాలా? ఏది ఏమైనా ఇప్పుడు దయ్యం ఉందో లేదో తేల్చేది ఆ అంత్రం మాత్రమే.
ఊరుకోండయ్యా, మీకెవరు పెట్టాలో ఆళ్లే పెడతారు, నేనెందుకు పెడతానయ్యా?
ఏంట్రా ఎక్కువ మాట్లాడుతున్నావు, ముందు నుంచి వెళ్ళు.
వెళ్తానయ్యా వెళ్తాను, ఇక్కడి నుంచి నేను మాత్రమే వెళ్తాను, మీరు మాత్రం ఇక్కడే ఉండండి.
అరే మధు, రే కరేడా, లేవండ్రా, తెల్లారింది లేవండ్రా, చెప్పేది మీకే, లేవండ్రా.
రే రాత్రి అయిపోయాక తెల్లారుతుంది, తెల్లారాక సూర్యుడు వదిలేస్తాడు. ఇందులో కొత్త ఏముందిరా?
అరే నిద్రమొహోడా, రాత్రి ఏ ఇన్సిడెంట్ జరగలేదు, మనమంతా ప్రశాంతంగా పడుకున్నాంరా.
అవునా?
ఆ ముని చెప్పినట్టు అసలు దయ్యమే లేదన్నట్టు.
అవునరా.
మొత్తానికి ఆ మునిచ్చిన అంతరం వల్ల దెయ్యం లేదని తేలిపోయిందిరా. రే నా కాలు చెయ్యి బాగైపోయినరా.
అవును
అవునరా, నిజమే, కాలు చెయ్యి బాగైపోయాయి.
అవును నిజమేరా.